Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి Milad-Un-Nabi special halwa puri and kheer రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముస్లిం ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ అండి ఇది. ముస్లిమ్స్ ఇండ్లల్లో ఒక ఫెస్టివల్ ఉండాది, అందులో ఖచ్చితంగా ఈ రెసిపీ లేనిదే పండగ అయితే కంప్లీట్ కాదండి. ఇది వచ్చేసి ఖీర్ అండి. ఖీర్ అయితే చూడండి ఎంత క్రీమీ క్రీమీగా ఉండాదో. శనగబాళ్ళ కాంబినేషన్తో ఈ ఖీర్ అనేది భలే టేస్టీగా ఉంటుందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి ఫస్ట్ కుక్కర్ తీసుకోవాలండి. ఆ తర్వాత ఈ కప్పుతో రెండు కప్పుల శనగపప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఈ కప్పు క్వాంటిటీ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. టోటల్ హాఫ్ కేజీ శనగబాళ్ళని అయితే తీసుకున్నాను. ఇందులో వాటర్ వేసుకొని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని అయితే తీసేయాలండి. తీసేసి ఏ కప్పుతో అయితే బేళ్ళని తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం ఆయిల్ని వేసుకోవాలండి ఈ బేళ్ళ నూనె. ఆ తర్వాత కుక్కర్కి మూత పెట్టి ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసుకుందామండి. చూడండి, శనగబ్యాళ్ళు అయితే కరెక్ట్గా కుక్ అయిపోయినాయి. మనం వేసిన వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇప్పుడు ఈ శనగబ్యాళ్ళని అయితే మ్యాష్ చేసుకోవాలండి. ఇలా లేదు అంటే మిక్సీకైనా వేసి గ్రైండ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని కట్ చేసుకున్న బాదము కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూడండి, పప్పుని అయితే ఇలా మ్యాష్ చేసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఆ తర్వాత ఇందులోకి మ్యాష్ చేసుకున్న ఈ శనగపప్పు మిశ్రమాన్ని అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత నెయ్యిలో కొంతసేపు ఈ మిశ్రమాన్ని కుక్ చేసుకోవాలండి. కొంతసేపు కుక్ చేసుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. చూడండి, ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. రెండు కప్పుల పప్పుకి రెండు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చండి. ఈ బెల్లంని అంతా మిక్స్ చేసుకోవాలి పప్పు మిశ్రమంలో. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
టూ త్రీ మినిట్స్ కలుపుకోవాలండి ఈ మిశ్రమాన్ని అయితే. ఇది ఇలా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుంది చూడండి. ఇప్పుడు కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలండి ఈ హల్వానైతే. ఈ హల్వా అనేది కుక్ అయ్యేదానికి ట్వంటీ మినిట్స్ అన్నా టైం పడుతుందండి. కొంచెం ఓపిక్గా ఈ హల్వాని కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇంకా లూజ్ అయ్యింది. ఇలా కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం ఒక రెండు ఇలాచీ పౌడర్ని అయితే వేసుకోవాలండి. మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ఈ కుక్ అయ్యేటప్పుడు చేతుల మీద పడిపోయే ఛాన్స్ ఉండదండి, కొంచెం జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి. చూడండి, హల్వా కన్సిస్టెన్సీ అయితే దగ్గరకు వచ్చింది. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి ఫ్లేవర్ అనేది ఈ హల్వాలో సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ నెయ్యిని హల్వాలో బాగా కలుపుకోవాలండి. చూడండి, హల్వాని ఇంకా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, హల్వా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్ తీసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో రెండు కప్పుల మైదా పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. రెండు కప్పుల మైదా పిండి అంటే క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ అవుతుందండి. చూడండి, ఈ పిండినంతా బాగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఈ పిండిలోనే ఒక స్పూన్ షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ షుగర్ ఆయిల్ వేయడం వల్ల పూరి అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. పిండిని అయితే సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి, ఎక్కువ సాఫ్ట్గా కూడా కలపకూడదు. పిండిని అయితే ఇలా కలుపుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి ఈ పిండిని. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి పిండిని అయితే. ఇలా కలుపుకున్న చూడండి, పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి సైడ్లోకి పెట్టుకోవాలండి ఈ పిండిని అయితే. చూడండి, ఈ హల్వా మిశ్రమం అయితే కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో సిలిండర్ షేప్లా చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి అన్నీ. చూడండి, ఇలా సిలిండర్ షేప్లో చేసుకోవాలి. ఇంకోటి చూపిస్తాను చూడండి, సేమ్ ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే హల్వా అంతా చేయట్లేదండి, ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవచ్చు.
సగం హల్వాని అయితే తీసేసి ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారమైనా నిల్వ ఉంటుందండి. చూడండి, ఇలా ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పిండిని తీసుకోవాలండి. ఇంకొకసారి బాగా కలుపుకోవాలి పిండిని అయితే. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలండి. ఎన్నైతే మనము హల్వా ముద్దలు చేసుకున్నామో అన్నీ అయితే ఈ చపాతీ పిండి ముద్దలు అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ చేసుకొని సైడ్లోకి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఫ్లోర్ మీద పొడి పిండిని జల్లుకొని పూరీల్ని రోల్ చేసుకోవాలండి. చూడండి, ఇలా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా అయితే రోల్ చేసుకోవద్దండి, స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది ఆయిల్లో వేసినప్పుడు. అంత మందంగా వద్దు, అంత పల్చగా వద్దు, మీడియంగా రోల్ చేసుకోవాలండి ఈ పిండిని అయితే. చూడండి, ఇలా రోల్ చేసుకుంటే సరిపోతాయి. ఈ రోల్ చేసుకున్న పూరీని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. సేమ్ పూరీలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పూరీని వచ్చేసి ఫ్లోర్ మీద వేసుకొని ఈ హల్వా మిశ్రమాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ హల్వా మిశ్రమాన్ని పెట్టుకున్న తర్వాత క్లోజ్ చేసుకోవాలండి పూరీని అయితే. చూడండి, సైడ్స్ అన్నీ బాగా క్లోజ్ చేసుకోవాలి, లేకపోతే ఆయిల్లో స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుందండి. ఈ సైడ్స్ కనుక ఆరిపోతే కొంచెం వాటర్ని అప్లై చేసి సైడ్స్ అన్నీ బాగా క్లోజ్ చేసుకోండి. చూడండి, ఇలా డిజైన్ లాగా అయితే పెట్టుకుంటా ఉన్నానండి. ఇలా అవసరం లేదంటే ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇలా డిజైన్ వేసుకుంటే చూసేదానికి బాగుంటాయి లుక్. చూడండి, ఇలా అంతా డిజైన్ లాగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పూరిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందామండి. కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. అంతేనండి. చూడండి, హల్వా పూరి అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఇంకోటి చూపిస్తాను చూడండి. సేమ్ ఇలానే స్టఫింగ్ని అయితే పెట్టుకోవాలి. సైడ్స్ అన్నీ బాగా క్లోజ్ చేసుకోవాలండి. బాగా ప్రెస్ చేసుకొని క్లోజ్ చేసుకోవాలి. అంతేనండి. సేమ్ ఇలానే డిజైన్ అయితే పెట్టుకోవాలి. చిన్నవైనా చేసుకోవచ్చండి ఈ పూరీని అయితే. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు చిన్నవి. చూడండి, సేమ్ పూరీలన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి హల్వా పూరీని. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పూరీని వేసి ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ఈ హల్వా పూరీని అయితే. ఒకటి కొంతసేపు ఫ్రై అయిన తర్వాత ఇంకో పూరీని అయితే యాడ్ చేసుకోవాలండి.
తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. చూడండి, పూరీలు అయితే డీప్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసేద్దామండి. ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి పూరీని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. సేమ్ పూరీలన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. అంతేనండి, హల్వా పూరి అయితే రెడీ అయిపోయింది. చూడండి, హాట్ హాట్గా హల్వా పూరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కాంబినేషన్గా ఖీర్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు సూజీ రవ్వ యాడ్ చేసుకోవాలండి. అదేనండి సన్న రవ్వ. ఈ రవ్వని కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, రవ్వ అయితే రోస్ట్ అయిపోయింది. ఇలా కలుపుకుంటూనే రోస్ట్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి ఈ రవ్వనైతే. ఆ తర్వాత ఇదే ప్యాన్లోకి టూ స్పూన్స్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న బాదం పప్పుని వేసి కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ శనగబ్యాళ్ళని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఆ తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ని అయితే వేసుకోవాలి. ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత రెండు ఇలాచీలను అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, వాటర్ అయితే బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ రవ్వని కొంచెం కొంచెం వేసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. చూడండి, ఇలా మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలి రవ్వనైతే. ఇదంతా బాగా కలుపుకోవాలి. చూడండి, రవ్వ అయితే కుక్ అయింది. కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వచ్చింది. చూడండి, ఇలా కుక్ అయిన తర్వాత కాచి చల్లార్చిన పాలని హాఫ్ లీటర్ని యాడ్ చేసుకున్నానండి. ఈ పాలల్లో ఈ రవ్వ మిశ్రమం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఖీర్ అయితే రెడీ అయిపోయింది. ఈ ఖీర్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. చూడండి, ఎంతో క్రీమీ క్రీమీగా ఖీర్ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి.